తెలంగాణ రాజధానికి తలమానికంగా ఉన్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ భవనాలు నేలమట్టమయ్యాయి. ఆధునీకరణ పనుల్లో భాగంగా పంతొమ్మిది వందల యాభై రెండులో కట్టిన సికింద్రాబాద్ స్టేషన్ ప్రధాన భవనాలను రైల్వే అధికారులు గురువారం కూల్చివేశారు. దీంతో అప్పటి కళలు, సంస్కృతి ఉట్టిపడేలా నిర్మించిన ఈ కట్టడం గత సంస్కృతిగా మిగిలిపోయింది. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో అప్పటి నిజాం నవాబు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ను నిర్మించారు. పంతొమ్మిది వందల పదహారు వరకు Nizam guaranteed state railway N G S R ఇదే ప్రధాన స్టేషన్గా ఉండేది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎన్జీఎస్ ఆర్ని జాతీయం చేయడంతో ఇండియన్ రైల్వేస్లో సికింద్రాబాద్ స్టేషన్ భాగమయింది. పంతొమ్మిది వందల యాభై రెండులో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ప్రధాన భవనాన్ని అప్పటి ప్రభుత్వం నిర్మించింది. దీనికి పోర్టికో నిజాం ఆర్కిటెక్చర్కు అనుగుణంగా కోటను పోలి ఉంటుంది. ఇది ఇలా ఉంటే ఏడు వందల ఇరవై కోట్ల వ్యయంతో సికింద్రాబాద్ స్టేషన్ను ఆధునీకరిస్తున్నారు.